Hi, welcome back to my channel. So అందరికీ ముందు హాయ్. నేను లాస్ట్ టైం మీకు అత్తిపళ్ళు అనేసి ఒక వీడియో చేశాను కదా, మా ఇంటి వెనక పెరట్లో కాసాయని. అప్పుడు చాలా పచ్చిగా ఉన్నాయి, ఇప్పుడైతే బాగా మాగిపోయాయి. కొన్ని పింకిష్ కలర్లో అలానే ఎల్లోయిష్ కలర్లో వచ్చాయి. వీటిని అయితే క్రష్ చేస్తే ఈ విధంగా ఉన్నాయి. నేను ఇంకా క్లియర్గా చూపిస్తాను. పచ్చిగా ఉన్నప్పుడు వాటి లోపలైతే పురుగులన్నీ ఉన్నాయి కదా, సో వీడియోలో చూపించాను కదా. ఇప్పుడైతే బాగా పండిపోయిన తర్వాత క్రష్ చేస్తే ఎలాంటి పురుగులు అయితే లేవు. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంది. నేను అంజీర్ పళ్ళకి ఏదైనా పాకం వేసి చేస్తారేమో అనుకున్నా, బట్ ఈ కాయలే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా ఉన్నాయన్నమాట లోపల. కొన్ని అయితే ఎల్లోయిష్ కలర్లో ఉన్నాయి. అవి రెండు రోజులు పక్కన పెట్టామంటే మనకి బాగా పింక్గా అయిపోతాయి. సో చూసారు కదా, ఒక్క పురుగు కూడా లేదనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయి. మంచిగా పింక్ కలర్లో, టేస్ట్కి టేస్ట్ కూడా అంతే బాగుంది. చూసారా, క్లియర్గా చూపిస్తున్నాను. వీటిని తినడం వల్ల రక్తం చాలా బాగా పెరుగుతుందంట. వెనక వైపు చూడండి ఎంత పింక్ కలర్గా ఉందో. నేనైతే తింటున్నాను. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎంత స్వీట్గా ఉందంటే చక్కెర వేసినట్లే ఉంది. మనం నార్మల్గా యాపిల్ పండు ఎలా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో ఉంది. చాలా బాగుంది. మీకు ఈ పండు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అండ్ వీటిని ఎలా ఎండపెట్టి డ్రై చేస్తారో తెలియట్లేదు. పళ్ళు అయితే చాలా కాసేసి ఉన్నాయి బ్యాక్ సైడ్ ట్రీకి అయితే. ఎంత బాగున్నాయి చూడండి. ఇదో పండు కానీ ఇప్పుడు క్రష్ చేస్తున్నాను. లోపల చూడండి, ఒక్క పురుగు కూడా లేదనమాట. ఇంకా క్లియర్గా చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. Bye bye.